హరే కృష్ణ. మన యొక్క అంటే జీవుల వివిధ స్థితులు మరియు గుణముల పుట్టుక ఆ భగవంతుని నుండియే వచ్చాయని Bhagavad-Gita లో పదవ అధ్యాయం నాలుగు మరియు ఐదవ శ్లోకాలలో శ్రీకృష్ణ భగవానుడు ఇలా పలుకుచున్నారు. బుద్ధిర్జ్ఞానమసమ్మోహః క్షమా సత్యం దమః శమః సుఖం దుఃఖం భవో భావో భయం చ భయమేవ చ అహింసా సమతా తుష్టిః తపోదానం యశో యశః భవంతి భావా భూతానాం మత్త ఏవా పృథిగ్విదాః. భావం: బుద్ధి, జ్ఞానము, సందేహము, మోహము లేకపోవడము, క్షమాగుణము, సత్యసంధత, ఇంద్రియ నిగ్రహము, మనోనిగ్రహం, సుఖదుఖాలు, అహింస, సమభావము, సంతృప్తి, జన్మము, మృత్యు, భయము, భయరాహిత్యము, అహింస, సమభావము, సంతృప్తి, తపస్సు, దానము, యశస్సు మరియు కీర్తి మొదలగు జీవుల ఈ వివిధ గుణాలు నా చేతనే సృష్టించబడినాయి అని శ్రీకృష్ణ భగవానుడు ఈ శ్లోకాలలో తెలుపుతున్నారు. బుద్ధి అంటే సూక్ష్మభేదాలను చేయగల సామర్థ్యం, జ్ఞానం అంటే ఆధ్యాత్మిక మరియు భౌతిక విషయాలను వేరు చేయడం, అసమ్మోహం అంటే అయోమయం లేకపోవడం, క్షమ అంటే సహనం, సత్యం అంటే ఇతరుల ప్రయోజనం కొరకు మాట్లాడటం, దమ అంటే అనవసరమైన ఇంద్రియ వస్తువుల నుండి నియంత్రించడం, శమ అంటే మనస్సును నియంత్రించడం, సుఖం అంటే ఏదైనా అనుకూలంగా భావించడం, దుఃఖం అంటే ఏదైనా అననుకూలంగా భావించడం, భవ అంటే జననం, అభవ అంటే మరణం, భయం అంటే భవిష్యత్తులో బాధల కారణాలుగా భావించి ఏదైనా దాని నుండి కలిగే భయం, అభయ అంటే భయం లేకపోవడం, అహింస అంటే అహింస అంటే ఇతర ప్రాణులకు బాధ కలిగించకపోవడం, సమత అంటే ఆకర్షణ మరియు వికర్షణ లేకపోవడం, తుష్టి అంటే తన కర్మకు అనుగుణంగా వచ్చిన ఏదైనా దానితో సంతృప్తి పొందడం, తప అంటే వేదాలలో చెప్పబడిన శారీరక కష్టాలు, దాన అంటే తన ఆస్వాదనీయమైన వస్తువులను అర్హత ఉన్న వ్యక్తికి అందించడం, యశ అంటే మంచి లక్షణాల కోసం ప్రసిద్ధి కలిగి ఉండటం. అయశః అంటే దానికి వ్యతిరేకం. ఈ రకమైన జీవుల స్థితులు మరియు గుణములు నా సంకల్పం ద్వారా మాత్రమే ఉత్పన్నమవుతాయి. నేను మాత్రమే వాటి సృష్టికి కారణం అని శ్రీకృష్ణ భగవానుడు Bhagavad Gita లో చెబుతున్నారు. ఈ సృష్టికి కారణం భగవంతుడే అంటూ శ్రీమద్భాగవతంలో నారద మరియు వ్యాసదేవుల సంవాదంలో మనకి ఒకటవ స్కందం ఐదవ అధ్యాయం ఇరవయవ శ్లోకంలో కనిపిస్తుంది. ఇదం హి విశ్వం భగవానివేతరో యతో జగస్థాన నిరోధ సంభవాః తద్ధి స్వయం వేద భవాంస్తథాపి తే ప్రాదేశమాత్రం భవతః ప్రదర్శితం. ఆ దేవదేవుడే స్వయంగా ఈ విశ్వరూపంలో నిలిచి ఉన్నాడు. అయనను అతడు దీనికి అతీతుడుగా ఉన్నాడు. ఈ విశ్వం ఆ భగవంతుని నుండి ఉద్భవించి అతని యందే నిలిచి చివరకు అతన్ని ప్రవేశిస్తుంది. ఇది అంతయు నీకు తెలిసినప్పటికీ సూచనగా నేను తెలియజేశాను అని నారదముని వారు వ్యాసమహర్షితో పలుకుతున్నారు. హరే కృష్ణ.